అస్సలాముఅలైకుం, welcome to our channel. ఈ ఈరోజు టమాటా నిలువ పచ్చడి తయారు చేసుకుందాం. నిలువ పచ్చడి తయారు చేసుకునే విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. టూ కేజీ టమాటాలు తీసుకొని బాగా కడిగి క్లాత్తో శుభ్రంగా తుడిచిన తర్వాత ఇలా నిలువుగా టమాటాస్ని కట్ చేసుకోవాలి. దోరగా ఉన్న టమాటాస్ తీసుకుందాం. తీసుకున్న టమాటాని ఇలా బాగా కట్ చేసుకొని, ఇలా బాగా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ ఒక బకెట్లో వేసి, రెండు కేజీల టమాటాలు కాబట్టి హాఫ్ కిలో ఉప్పు వేసుకుందాము. తగినంత పసుపు వేసి బాగా కలిపి ఒక బకెట్లో వేసి, ఒక బౌల్లో వేసి దానికి క్లాత్ చుట్టి మూత వేసి పక్కన పెట్టుకుందాం. అలా మూడు రోజులు దానికి బాగా ఊరనివ్వాలి. మూడు రోజుల్లో రోజుకి ఒక తూరైనా అలా బాగా కలుపుతూ ఉండాలి. టమాటోస్ని బాగా కలపాలి. అలా కలుపుతూ ఉంటే చూడండి ఇలా తయారవుతుంది. అలా కలిపిన దానికి ఇలా లేదంటే అది పైన లేయర్ లేయర్ లేయర్గా వైట్గా వస్తుంది. ఇది నా దాంట్లో చూడండి రాలేదు, కానీ అందుకని దానికి బాగా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన దాన్ని ఇలా బాగా పిండేయాలి. టమాటా ముక్కలన్నీ ఇలా బాగా పిండి చూడండి, నీళ్ళు శాతం కొంచెం కూడా లేకోకుండా బాగా పిండిన ఇలా ఇలా దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత చింతపండు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. బాగా నీట్ చేసుకోవాలి. కొంచెం కూడా పీచు చింత తొక్కలు ఏమి లేకుండా చూసుకోవాలి. దాన్ని ఆ జ్యూస్, టమాటా జ్యూస్ ఉంది కదా, దాంట్లో ఈ చింతపండు వేసి బాగా నాననివ్వాలి. బాగా కలుపుకొని నాననివ్వాలి అండి. ఇప్పుడు మనం ఆ తొక్కలు ఉన్నాయి కదా, ఆ తొక్కల్ని నేనైతే ఒక భీము సన్ భీము కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని బాగా కడిగేసి నీట్గా శుభ్రం చేసేసి దాంట్లో ఈ టమాటా తొక్కలన్నీ తెచ్చి బాగా ఎండేసినానండి. చూడండి అలా బాగా ఎండకి వేసినాను. ఒకదానికి ఒకటి తగలుకోకుండా, ఒకదాని మీద ఒకటి లేకోకుండా బాగా దూరం దూరంగా బాగా ఎండనివ్వాలండి. ఇలా మూడు రోజులు ఎండాలి. మూడు రోజులు ఎండితే కొద్దిగా కూడా ఈ తొక్కల్లో కొద్దిగా కూడా తేమ లేకోకుండా ఎండనివ్వాలి. ఎండనిచ్చింది దాని మీద ఈ తొక్కల మీద దుమ్ము ఏమన్నా పడేటట్లయితే క్లాత్ వేయండి. మాకైతే దుమ్ము రాదు కాబట్టి నేనైతే ఏం వేయలేదు. అలా మూడు రోజులు బాగా ఎండనివ్వాలి. ఎండిన తర్వాత ఇలా ఇలా తయారవుతాయండి ఆ తొక్కలు. బాగా మూడు రోజులు ఎండినాక ఇలా ఇలా బాగా తయారవుతాయి అవి. దాన్ని ఇప్పుడు మనం మిక్సీకి వేసి మిక్సీకి వేసుకుందామండి. మిక్సీకి ఎలా వేయాలంటే బాగా సన్నగా లేకోకుండా, అలా అని దబ్బడ దబ్బడ లేకోకుండా కొద్దిగా మనకి ఇప్పుడు ఇది ఊరగాయ వేసుకున్నాక మనకి నాలుకకి బాగా తగిలితే అది టేస్ట్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు మనం చింతపండు వేసాం కదా, దాంట్లోనే చింతపండు టమాటా జ్యూస్ ఉంది కదా, దాంట్లో ఈ పౌడర్ వేసేసుకుందాం. అది నానే వరకు మనము స్టవ్ ఆన్ చేసి పెనుము పెట్టి దాంట్లో రెండు స్పూన్ల మెంతులు వేసుకోవాలి. ఇలా రెండు స్పూన్ల మెంతులు వేసాక నాలుగు స్పూన్ల ఆవాలు, నాలుగు స్పూన్ల ఆవాలు వేసుకొని బాగా వేగాలి, బాగా వేగనివ్వాలి. అలా బాగా దోరగా వేగాక, ఎక్కువ వేగకూడదండి, అలా అని మెంతులు ఎక్కువ వేయకండి, లేదంటే చేదు వస్తుంది. అలా బాగా వే వేగాక మిక్సీకి వేసుకుందాం. ఆ రెండింటిని తీసుకొని మిక్సీకి వేసుకుని ఇలా పౌడర్ పౌడర్ పక్కకు పెట్టుకున్నామండి. ఇప్పుడు టమాటో పౌడర్ వేసాం కదా, దాంట్లోకి వచ్చి ఒక కాలు కిలో రెండు కప్పుల మిరప్పొడి వేసుకున్నాను. కాలు కిలో అండి. చింత మిశ్రమం టమాటాస్లో మనము హాఫ్ కిలో ఉప్పు వేసాం కదా, అందుకోసము కాలు కిలో ఉప్పు కారం రెండు తగినట్టు ఉంటుంది. మీకు ఇంకా కొద్ది కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటాం మేము కారం అంటే ఇంకొంచెం తగ్గించుకోండి. నేనైతే హాఫ్ కిలో హాఫ్ కిలో ఉప్పుకి కాలు కిలో మిరప్పొడి వేసానండి. ఇలా అన్నీ కలిపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి గడ్డలు తీసుకొని బాగా ఒలుచుకున్న తర్వాత ఇలా అప్పటిదప్పుడుగా అట్లా మిక్సీకి వేసుకుందామండి. అట్లనే వెల్లుల్లి మిశ్రమం ఇలా ఆవాల మెంతులు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడరు దీంట్లోకి వేసుకునేస్తామండి. ఇలా వేసిన దాన్ని బాగా కలుపుకోవాలి. బాగా అంటే బాగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని మిక్సీకి వేసుకుందామండి. మిక్సీకి అలా వేసి మిక్సీకి ఇలా వేసుకొని ఒక బౌల్లో అంతా వేసుకొని పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడు వచ్చి ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుందామండి. నాకైతే కాల్ లీటర్ సరిపోయింది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కానీ తక్కువ మాత్రం వేసుకోకండి. తక్కువ వేసుకున్నారనుకోండి దాని మీద బూజు అన్నీ వచ్చే వస్తాయండి. అందుకోసం తక్కువ అయితే వేసుకోవద్దండి. కాల్ లీటర్ వేయండి, లేదంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువైతే వేయొద్దండి. ఇలా బాగా వేడి అయిన ఆయిల్లోకి మనం ఒలిసి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు గడ్డలు వలుచుకున్నానండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నాకైతే ఇది చాలు అని నేను అంత మాత్రం వేసుకున్నానండి. తగినన్ని ఆవాలు వేసుకోండి. బాగా వేడి అయిన ఆయిల్లోకి వేసుకోవాలండి. ఏమంటే వేసుకున్నాక ఇలా బాగా కలిపి కలప కలపాలి. కలిపిన తర్వాత అవి వెల్లుల్లి బాగా దోరగా కలర్ వచ్చేటట్లు వేగనివ్వాలి. మంచి కలర్ వచ్చినట్లు సువాసన వస్తూ ఉంటుందండి. అలా అంతసేపు ఆగినాక స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఫ్యాన్ కింద ఆయిల్ పెట్టి బాగా చల్లారాలండి. చల్లారాలి అంటే ఆయిల్ బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం అవన్నీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, టమాటా అవన్నీ. ఇప్పుడు అదంతా ఆ పచ్చడంతా ఈ ఆయిల్లో వేసుకుందాం. ఇలా అంతా వేసుకొని ఇలా అంతా బాగా కలిపి వేసుకోవాలి. చూడండి, అది నేను పట్టుకుంటున్నానంటే అది చల్లగా అయిపోయిందండి. అది బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్లో బాగా కలపాలి కలపాలి. ఈ మిశ్రమం, ఈ పచ్చడి అంతా కింద ఉండిపోవాలి. పైన ఆయిల్ ఆయిల్ లేయర్ రాయాలి, లేయర్ రావాలి. లేయర్ వస్తేనే మనకి మేలు, బూజు గీజు ఏం పట్టదు. చూడండి ఎంత బాగుందో. ఒక బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా ఎలా ఉంటుందండి. చూడండి, సంవత్సరం అంతా ఏం కాదు మీకు ఈ పచ్చడి భలే ఉంది. మీరు ఒక తూరి చేసి చూడండి.